తమిళంలో ఈ ప్రాంతాన్ని Tiruvannamalai అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే ఎక్కువని భక్తులు బలంగా నమ్ముతారు. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడబడ్డ క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించారని చెబుతారు. దాని చుట్టూ అరుణమనే పురము నిర్మించారని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ కొండ శివుడని పురాణాలు చెప్పడం వల్ల ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతుంది. ఈ గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజుల్లో ఎక్కువ మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. మిగతా రోజుల్లో తక్కువ మంది చేస్తుంటారు. కాని గిరి ప్రదక్షిణం పూర్ణిమ రోజుల్లో చేయడం పుణ్యమంటారు. గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు గిరి ప్రదక్షిణ.